శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మైత్రేయ మహర్షి విదురునకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. భూలోకము, భువర్లోకము, స్వర్లోకము అని మూడు లోకములున్నవి. వానికన్నింటికన్నా పైన సత్యలోకము ప్రకాశించుచున్నది. అందు సృష్టికర్తయగు చతుర్ముఖ బ్రహ్మ నివసించును. భూలోకమున చెప్పబడిన 4 yugamulu కలసి ఒక మహాయుగము అనబడును. మనం చెప్పుకున్నాం కదండి, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ 4 యుగాలు కలిపి ఒక మహాయుగం అంటారు. అట్టి మహాయుగములు 1000 గడిచినచో బ్రహ్మకు ఒక పగలగును. వామ్మో, చూడండి, అట్టి మహాయుగాలటండి. అంటే ఈ కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము 4 కలిస్తే మహాయుగము. అలాంటి మహాయుగాలు 1000 అంతా కలిపి ఆ 1000 కలిపితే బ్రహ్మగారికి ఒక పగలైతుందట. మరి ఆయన రోజు ఎంత పెద్దదో చూడండి. ఇంకా అట్లాంటి మహాయుగాలు ఇంకో 1000 కలపండి, అప్పుడు బ్రహ్మగారికి అదొక రాత్రి అవుతుందట. రాత్రి కాలమున బ్రహ్మ నిద్రించును. వాని యందు ఈ సృష్టి అంతయు మాయమగును. మరలా అతడు మేలుకొని కన్నులు తెరచి చూడగా లోకములన్నీయూ మరలా సృష్టి అగును. దీనిని బట్టి బ్రహ్మకు పగటి కాలమందు మాత్రమే మన సృష్టి అంతయు జరుగుతున్నది. దాన్ని బట్టి బ్రహ్మగారికి పగటి కాలం ఏదైతే ఉందో ఆ కాలంలోనే మన సృష్టి అంతా కూడా జరుగుతున్నది. బ్రహ్మకు ఒక పగటి కాలము జరుగుతున్న సమయమంతయు 14 సమభాగములుగా విభజింపబడును. బ్రహ్మగారికి ఉన్న పగటి కాలాన్నటండి 14 సమభాగాలుగా విభజిస్తారట. అందు ఒక్కొక్క భాగమును ఒక్కొక్క మన్వంతరము అనబడును. ఆ 14 భాగాల్లో కూడా ఒక్కొక్క భాగము ఏమంటారు, ఒక్కొక్క మన్వంతరం అంటారు. బ్రహ్మకు ఒక పగటి కాలమున 14 మనువులు సృష్టిని పరిపాలింతురు. ఈ 14 పగటి కాలాన్ని 14 భాగాలు చేసాం. ఈ ప్రతి ఒక్కదాన్ని మన్వంతరం అంటున్నాం. ఈ 14కి 14 మనువులు ఉంటారు. వాళ్ళు సృష్టిని పరిపాలిస్తూ ఉంటారు. ఒక్కొక్క మనువు కాలమున 71 దివ్య yugamulu జరుగును. ఆ ఒక్కొక్క మనువు కాలంలో 71 దివ్య యుగాలు ఉంటాయిటండి. ఈ మనువులను దేవతలు, మునులు, సప్తఋషులు భగవంతుని యందు పుట్టి లోకమును పరిపాలింతురు. వీళ్ళందరూ పరిపాలించేటువంటి వాళ్ళు లోకాల్ని. వీళ్ళు ఎక్కడ పుడతారు? భగవంతుని యందు పుట్టి లోకములను పరిపాలిస్తూ ఉంటారు.
ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి మనకి, మన సృష్టి అంతయు మూడు లోకములు. ఒకటి భూలోకము, దాన్ని ఇంగ్లీష్లో మెటీరియల్ ప్లేన్ అని అంటున్నాము. రెండోది భువర్లోకము, దాన్ని ప్లేన్ ఆఫ్ ఫోర్స్ అంటారు. మూడోది స్వర్లోకము, అంటే plane of light or consciousness, ఇది స్వర్లోకము. ఈ మూడిటికి నీ పైన మరి మూడు లోకములున్నవి. ఈ మూడిటికి పైన కూడా మూడు లోకాలున్నాయ్యా. అవేమిటి? మహర్లోకము అంటే బ్రిలియన్స్, జనోలోకము అంటే జనరేషన్, తపోలోకము అంటే ఫైర్ ఆఫ్ సబ్జెక్టివిటీ. కనుక మూడు లోకాలు చెప్పారు మనకి, భూలోకము, భువర్లోకము, స్వర్లోకము. ఈ మూడింటికి పైన మరో మూడు లోకాలు ఉన్నాయన్నారు. అవేంటి? జనోలోకము, తపోలోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము. మొత్తం ఆరైనాయి. వీనినన్నింటికి పైన సత్యలోకము ఉన్నది, అంటే ప్లేన్ ఆఫ్ ట్రూత్, అది సత్యలోకం. అందు చతుర్ముఖుడు ఉండును, బ్రహ్మగారు ఉంటారు అందులో, చతుర్ముఖుడు ఉండును. వానికిని వాడున్న లోకమునకు భేదము లేదు. అంటే ఆయనే ఆ సత్యలోకము, ఆ సత్యలోకమే ఆయన. కనుక వానికిని వాడున్న లోకమునకు భేదము లేదు. కనుక అతని యందే మిగిలిన లోకములన్నీ వర్తించును. అతని యందే మిగిలిన లోకాలన్నీ కూడా వర్తిస్తూ ఉన్నాయి. ఇంతకుముందు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము చెప్పబడినవి కదా. అవి మొత్తము 43,20,000 మానవ సంవత్సరములు. ఆ నాలుగు యుగాలు కలిపితే మహాయుగం అంటున్నాం. ఆ మహాయుగం యొక్క కాలము, ఆ మహాయుగం యొక్క నిడివి సైజ్ చెప్పుకున్నాం మనం. ఎంత? 43,20,000 మానవ సంవత్సరాలు, లేక 10,000 దేవతల సంవత్సరాలు. దేవతల సంవత్సరాల్లో చెప్పుకోవాలంటే కనుక 10,000. ఎందుకని మనకి మానవులకి ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజు అని చెప్పారుగా, ఆ లెక్కన దేవతల సంవత్సరాలు అయితే కనుక 10,000, మానవుల సంవత్సరాలు అయితే కనుక 43,20,000. బాగుంది. దీన్నే మహాయుగం అంటారు. ఇట్టివి 1000 yugamulu కలిసినచో ఒక బ్రహ్మ పగలగును. అట్లాంటివి 1000 గలవాళ్ళటండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మహాయుగాలు 1000 కలిస్తే అప్పుడు బ్రహ్మగారికి ఒక పగలవుతుందట. అంటే బ్రహ్మగారి పగలు దివ్య సంవత్సరాల్లో, దేవతల సంవత్సరాల్లో చెప్పుకోవాలంటే కనుక బ్రహ్మగారికి పగలెంత? 1 కోటి దివ్య సంవత్సరాలటండి.
బ్రహ్మగారి పగలు. అందు 14 మన్వంతరములుండును. ఒక్కొక్క మనువు పరిపాలించు కాలము 71 దివ్య yugamulu, అనగా దేవతలకు చెప్పబడిన మహాయుగములు 71. వీనిని గుర్చిన మరికొన్ని వివరములు పరిశిష్టమున చూడవచ్చును అన్నారు మాస్టారు. మనకి చివర్లో చక్కగా పరిశిష్టము అని ఇచ్చారండి. అందులో ఇంకా వివరం ఇచ్చారు మాస్టారు. ఇక్కడ చెప్పేది చెప్తూ ఇంకా చక్కగా మనకి వివరణ ఆ చివర్లో పరిశిష్టము అనేటువంటి పేరుతో ఇచ్చారండి. ఇంకా మనం కావాలంటే అక్కడ కూడా చూసుకోవచ్చు అని అంటున్నారు మాస్టారు. మన కోసమని అంతా ఏర్చి కూర్చి చక్కగా అందిస్తూ ఉన్నారండి మాస్టారు. నారాయణుడే హరి అయి దిగివచ్చి పితృదేవతలుగను దేవతలుగను నరులుగను జంతువులుగను ఇన్ని రూపములతో జన్మించి తన మహాశక్తితోనే మన్వంతరముల విభాగము చేసి తన అంశ నుండియే మనువులను ఉద్భవింపజేసి ఈ లోకములను తన పౌరుషముతోనే పరిపాలించును. ఎవరయ్యా? నారాయణుడే. ఆయనే దిగి వస్తున్నాడు. ఆయనే పితృదేవతలుగాను దేవతలుగాను నరులుగాను జంతువులుగాను ఇన్ని రూపాలతో కూడా జన్మిస్తున్నది ఆయనే. ఆయనే మళ్ళా తన మహాశక్తితో మన్వంతరముల విభాగాలు చేశాడు. తన అంశ నుండి ఏ మనువులను ఉద్భవింపజేసి ఈ లోకములను తన పౌరుషముతోనే పరిపాలించును. ఇచ్చట పౌరుషము అనగా తన పరమపురుషుని అంతర్యామిత్వమని అర్థము. పౌరుషం అంటే మనం అనుకుంటున్నటువంటి పౌరుషం కదండి. వాడికి మహాపౌరుషం రా అని అంటాంగా మనం, అది కాదు ఇక్కడ. పౌరుషం అంటే ఏంటి? ఆయన పరమపురుషుడు, తన పరమపురుషుని అంతర్యామిత్వము, అది పౌరుషం అంటే. తానొక పురుషుడు, ఇందరియందు పురుషులుగా లేక జీవులుగా వర్తించునని భావము. మూడు వర్గములుగా దిగివచ్చు సృష్టిని గూర్చి చెప్పి తిని. ఇట్టి సృష్టిని నిర్వహించుచున్న బ్రహ్మ తన పగలంతయు సృష్టిగా గడుపును. పగలు అయిపోగా తన రాత్రి వచ్చును. అప్పుడు తన పరాక్రమమంతయు చీకటితో కప్పబడును. వెంటనే అతను పండుకొని నిద్రించును. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఇచ్చట శాశ్వతమైన తెలివికి మెలకువ, నిద్ర అను రెండు లక్షణములు ఉండుననియు, నిద్రయే చీకటి అయి వ్యాపింపగా తెలివియే నిద్రగా మారుననియు తెలుపబడినది. జీవులు తనయందు లీనమగుటయే నిద్ర, మేల్కాంచుటయే మెలకువ.
ఈ బ్రహ్మ రాత్రి కాలమున మూడు లోకములను చీకటి చే కప్పబడును. బ్రహ్మగారికి రాత్రి కాలంలో మూడు లోకాలు కూడా చీకటి చే కప్పబడతాయటండి. చీకటిగా మారిపోవును. సూర్యచంద్రులు కూడా చీకటిలో కలిసిపోవుదురు. దాని యందు నిండి ఉన్న హరి కేవలము శక్తిగా మాత్రముండును. ఏమండి, మరి చీకటిలో కలిసిపోదురు అని అన్నారు కదా, సూర్యచంద్రులు కూడా అంతా చీకటి అన్నారు కదా. దాని యందు నిండి ఉన్న హరి ఆయన ఎట్లా ఉంటాడు? కేవలము శక్తిగా మాత్రం ఉండును. అప్పుడు సంకర్షణము అనబడు అగ్ని ఈ మూడు లోకములను తనలోనికి దహించును. సంకర్షణము అనబడేటువంటి అగ్నటండి ఈ మూడు లోకాల్ని కూడా తనలోనికి దహించును. ఆ అగ్ని యొక్క జ్వాలలకు పుట్టిన వేడిమి సహింపలేక మహర్లోకమందలి వారు జనోలోకమునకు పోవుదురు. అనగా మంటల వెలుగుల రూపమున ఉన్న అగ్నులు వానికి మూలమైన చీకటిగా మారునని అర్థము. అంటే వెలుగు రూపములో ఉన్నాయి మంటల వెలుగు కదండి అది, ఆ రూపంలో ఉన్న అగ్నులు వాడికి మూటమైనటువంటి చీకటిగా, వాటికి మూలమైనటువంటి చీకటిగా మారిపోతాయిట. అప్పుడు ప్రళయకాలమున విస్తారమై భయంకరమైన గాలి పుట్టును. అది అలలుగా ఎగురుచు సముద్రమైపోయి లోకములను మూడిటిని తనలో కలుపుకొనును. ఆ మొత్తము తానుగానై నారాయణుడు ఆ సముద్రము పైన తేలుచుండును. అప్పుడు చక్కని చందనము వలె, మంచు పొరవలే, కర్పూరము వలె, మంచుగడ్డవలే, హంసవలే, వెన్నెలవలే, తామరతూడు వలె, పూర్ణచంద్రుని వలె, రెల్లు పువ్వు వలె, మల్లె పువ్వు వలె తన శరీర భాగములు ప్రకాశించుచుండునట్టి ఒక మహాసర్పము శయ్యగా ఏర్పడి ఉండగా దాని యందు యోగనిద్రలో నిలబడి నారాయణుడు తన గర్భమున సమస్త లోకములను ఇముడ్చుకొని ఉండును. మంచి గంధము వలె అనగా, మాస్టర్ మనకి ఇక్కడ చెప్తున్నారండి, మంచి గంధము వలె అనగా చల్లదనమని అర్థము. అట్లే మంచుగడ్డ, మంచు పొర, కర్పూరము, వెన్నెల మొదలగునవి. అంటే మంచి గంధం వలె అని అన్నారంటే ఏంటి? చల్లదనం అని అర్థం. అలాగే మిగతా కూడా అప్లికబుల్ అవుతాయి. మంచుగడ్డ అంటే, మంచు పొర అంటే, కర్పూరము, వెన్నెల.
ఇవి ఆదిశేషుని రంగును చల్లదనమును తెలుపును. తామరతూడువలే ఆదిశేషుని శరీరము చుట్టలుగా తేలుచుండునని అర్థము. ప్రళయాగ్ని మండిన వెనుక, వాయువు భయంకరముగా వీచిన వెనుక ఇక దగ్ధమగుటకు లోకములుండవు, వీచుటకు గాలి మిగులదు. అందువలన అంతయు చల్లగా నిలిచిపోవును. ఆ స్థితిలో లోకములు మాయమగునే కాని నశింపవు. మరలా రాబోవుటకు ముందు కొద్ది కాలము మాయమగును కనుక విత్తనము వంటి స్థితిలో ఉండును. మరలా రాబోవటానికి ముందు కొద్ది కాలం మాయమైతాయి. అంటే ఏంటి? విత్తనం వంటి స్థితిలో ఉంటాయి. అప్పుడు కూడా జనలోకవాసులు నశింపక వాని యందు నిలిచి ఇమిడి ఉండి స్తోత్రములు చేయుచుందురు. నారాయణుడు సాటిలేని దివ్యమైన తేజస్సుతో వెలుగుచు కన్నులు మూసుకొని వసించును. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, నారాయణుడు సృష్టి యందు లోకముల రూపమున ఉండును కనుక వాని కన్నులనగా లోకముల యందలి వారి కన్నులే. లోకముల యందున్న వాళ్ళు ఎవరున్నైతే ఉన్నారో వాళ్ళ కన్నులే ఆయన కన్నులు, నారాయణుడి కన్నులు. ప్రళయమున లోకముల వారికి రూపములుండవు కనుక కనులుండవు. ఈ విధముగా బహువిధములైన కాలమానములచే మాత్రమే తెలియదగినవి అయిన అహోరాత్రముల సమూహములు జరిగిపోవును. బ్రహ్మకు ఈ విధమైన రాత్రులను పగళ్లును జరుగుచుండును. 100 సంవత్సరములు జరుగుగా బ్రహ్మకు పరమాయువు అగును. 100 సంవత్సరాలండి ఆయనకు పరమాయువు. అందు మొదటి సగము పూర్వార్థమందురు, రెండవ సగమును పరార్థమందురు. ప్రస్తుతము జరుగుచున్న కల్పమున పూర్వార్ధము గడిచిపోయినది. రెండవ ఏది అయిన పరార్థము జరుగుచున్నది. ఇది మొత్తము ఒక బ్రహ్మ పుట్టుకయు జీవితము మొత్తము గడుచు కాలము గనుక దీనిని బ్రహ్మకల్పము అందురు. దీనినే శబ్దస్వరూపమైన బ్రహ్మమని కూడా అందురు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, 1000 దివ్య సంవత్సరములు ఒక బ్రహ్మ పగలనియు, ఇంకొక 1000 దివ్య సంవత్సరములు బ్రహ్మరాత్రి అనియు చెప్పబడినది కదా. ఈ మొత్తము బ్రహ్మకు ఒక దినము.
అట్టి దినములు 360 బ్రహ్మకొక సంవత్సరము. అట్టి సంవత్సరములు 100 అయినచో ఒక బ్రహ్మ యొక్క జీవితమగును. దీనినే బ్రహ్మకల్పమని కూడా అందురు. బ్రహ్మ యొక్క జీవితము అంటే 100 సంవత్సరాలు, దాన్ని బ్రహ్మకల్పము అని కూడా అంటారు. అందు మొదటి 50 సంవత్సరములు పూర్వార్థమనియు మిగిలిన 50 సంవత్సరములు పరార్థమనియు అందురు. ఇప్పటి బ్రహ్మకల్పమునకు పూర్వార్థము గడిచిపోయినది కనుక ప్రస్తుతము జరుగుతున్నది పరార్థమని మైత్రేయుడు చెప్పుచున్నాడు. ఆ ప్రస్తుతం జరుగుతున్నది ఏంటండి? బ్రహ్మకల్పనమునకు పరార్థము జరుగుతూ ఉన్నది, అంటే సెకండ్ హాఫ్ జరుగుతూ ఉంది. అనగా మైత్రేయుని కాలమునకు ముందే చాలా కాలము క్రిందట పరార్థము ప్రారంభమైనది అని అంటూ ఉన్నారండి. విష్ణుని నాభియందు పద్మము ఎప్పుడు పుట్టునో అట్టి కాలము పద్మకల్పము అనబడును. అంటే బ్రహ్మ పుట్టుకను పద్మకల్పము అందురు. ఈ బ్రహ్మకల్పమున మొదటి సగము రెండవ సగము కలవని చెప్పబడినది కదా. ఆ రెండవ సగము మొదట విష్ణుమూర్తి వరాహావతారము ధరించిన సమయమును వరాహకల్పము అందురు. విష్ణుమూర్తి వరాహ అవతారము ధరించినటువంటి ఆ సమయాన్ని వరాహకల్పము అంటారండి. ఇప్పుడు వరాహకల్పము జరుగుతున్నది. కాలము యొక్క స్వరూపమును ధరించిన విష్ణుమూర్తికి మొదలు చివర అని ఉండవు. కాలమే ఆయన స్వరూపం కదండి. కాలము యొక్క స్వరూపాన్ని ఆయన ధరించాడు. ఇంకా ఆయనకి మొదలే ఉంది, చివరే ఉంది, ఆయనే కాలము. ఈ సమస్త ప్రపంచమునకు తానే ఆత్మ. ఈ ప్రపంచములన్నీ తన వ్యాప్తియే. వానిపై ఈసత్వము ఉన్నది. ఆయన కానిదంటూ ఏమీ లేదండి. ఇంకా మనం అదే మనం అనేక మార్లు చెప్పుకుంటూ ఉన్నాం. ఈ సమస్త ప్రపంచం కూడా ఆయన ఆత్మే, మొత్తం ఆయన ఆత్మే. ఈ ప్రపంచములన్నీ తన వ్యాప్తియే, ఆయన వ్యాప్తియే. వానిపై ఆయనకి ఈసత్వమున్నది. ఈసత్వం అంటే అధికారం, అథారిటీ, అది ఉన్నది ఆయనకి. ఒక పరమాణువు నుండి yugamulu, కల్పము, పూర్వార్ధము, పరార్థము మొదలగు కాలమానవులు చెప్పబడినవి కదా. ఈ మొత్తము కాలమంతయు అతనికొక రెప్పపాటు కాలమగును. ఈ కాలం అతనిని పుట్టింపలేదు. తమ దేహమును గూర్చియు, ఇండ్లను గూర్చియు, ధనము మున్నగు సంపదలను గూర్చియు తమకున్న భావములందు నిమగ్నులై వాని యందు అభిమానముతో తమ తమ పనులను చేసుకుని వారందరూ ఈ కాలమున బద్ధులై ఉన్నారు.
వారందరికీ నివాసము ఈ కాలమే. ఇక విష్ణుమూర్తి ఇట్టి గుణములకు అతీతుడు కనుక కాలము అతనికి ఆధారము కాదు. ఏమండి, మనమేంటి దేహాన్ని గూర్చి, ఇండ్లను గూర్చి, ధనాన్ని గూర్చి, సంపదలను గూర్చి మనకున్నటువంటి భావాల యందు నిమగ్నులై వాని యందు అభిమానంతో మన మన పనులను చేసుకుంటూ ఉంటాం. అందువల్ల మనమేంటి, మనము ఈ కాలమునకు బద్ధులై ఉన్నాము. మరి ఆయనో భగవంతుడు ఇట్టి గుణములకు అతీతుడు కనుక కాలం అతనికి ఆధారము కాదు అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఒక అభిప్రాయము కలిగి మార్పు చెంది ఇంకొక అభిప్రాయము కలుగుటకు నడుమ కాలము గడుచును. ఒక పని చేసి ఇంకొక పని చేయుటకు నడుమ గడుచున్నది కాలము కనుక కాలములోనే జీవులందరూ బద్ధులై ఉందురు. భగవంతునికి అభిప్రాయములు ఉండవు. తానుండును, ఆయన ఉంటాడు కానీ ఆయనకు అభిప్రాయాలు ఉండవు. తన యందు జీవులుందురు, వారికి గుణములుండును. వాని వలన అభిప్రాయములు కలుగును, వాని వలన పనులు చేయుచుందురు. కనుక వారందరూ కాలమునకు బద్ధులు. జీవులందరూ కాలమునకు బద్ధులు. ఇన్నిటి యందును తానే ఉండును కనుక భగవంతుడు కాలమునకు బద్ధుడు కాడు. అదండి జీవుడికి భగవంతుడికి తేడా. జీవుడేమో కాలమునకు బద్ధుడు, భగవంతుడు కాలమునకు బద్ధుడు కాడు. అయితే ఈ జీవుడు అంతా అన్నీ ఆయన యందే ఉంటాయి. కాలము కూడా ఆయన యందే ఉంటుంది. ఈ బ్రహ్మాండమొక పువ్వు మొగ్గ వంటిది, అనగా విచ్చుకొనుచుండును. ఈ బ్రహ్మాండం అంతా ఒక పువ్వు మొగ్గ లాంటిదట. అంటే ఏంటి అర్థం? విచ్చుకొండే స్వభావం కలిగింది. అందు పృథివీ మొదలగు పంచభూతములచే చుట్టుకొనబడి ఉండును. దీనికి 10 ఆవరణములుండును. 16 విధములైన వికారములుండును. 50 కోట్ల విస్తీర్ణము కలిగి ఉండును. 50 కోట్ల విస్తీర్ణం కలిగి ఉంటుందట. 16 వికారాలు కలిగి ఉంటుందట. 10 ఆవరణములుంటాయట. పృథివీ మొదలగు పంచభూతములతో చుట్టుకొనిబడి ఉంటుందట. ఏమిటది ఈ బ్రహ్మాండము? అయ్యా, వికారములంటే ఏమిటి మాస్టర్ చెప్తున్నారు. వికారములనగా ఒక ద్రవ్యము చే చేయబడిన ఆకారములు లేక స్థితులు మార్పులు.
రకరకాల స్థితులు మార్పులు చెందుతుంటుంది ఆ ద్రవ్యము. ఆ స్థితులు మార్పుల్ని, ఆ ఆకారాల్ని వికారాలు అంటారు. దానికి ఎగ్జాంపుల్ కూడా ఇస్తున్నారు. మట్టి యొక్క వికారము కుండ. మట్టి ద్రవ్యము, దాని యొక్క వికారం ఏంటి? కుండ. అట్లాగే బంగారము ద్రవ్యము, బంగారం యొక్క వికారం ఏంటి? గాజులు, కంకణములు, ఉంగరములు మొదలగునవి బంగారము యొక్క వికారములు. ఈ బ్రహ్మాండ కోసం ఏర్పడుటకు ముందు 16 వికారములు ఏర్పడును. వీనిని మరియు 50 కోట్ల విస్తీర్ణమును గూర్చియు ద్వితీయ స్కందమున వివరించితిమి. ఈ బ్రహ్మాండమును మొగ్గయందు శ్రీహరి తాను పరమాణువుల రూపమున వసించి వెలుగొందుచుండును. అట్టి మహాబ్రహ్మాండముల మొగ్గలు లెక్కలేనన్ని తన యందు పుట్టి తన యందు లీనమగుచుండును. అతడు మాత్రము ఆది అంతము లేనివాడై, నాశనము లేనివాడై, అన్నిటికీ కారణమై సూక్ష్మము స్థూలము కూడా తానుగా వెలుగొందుచుండును. అతనిని కొలుచుటకు ప్రమాణములు లేవు. భగవంతుని కొలవటానికి ఏం ప్రమాణం ఉందండి? ఆయన ఎక్కడ ప్రారంభమయ్యాడు, ఎక్కడ వరకు ఉన్నాడు తెలిస్తే కదా. ఆది అంతము లేనివాడై, నాశము లేనివాడై, అన్నిటికీ కారణమై సూక్ష్మము స్థూలము కూడా తానుగా వెలుగొందుచుండును. ఆయన్ని కొలవటానికి ఇంకేముంటాయి ప్రమాణాలు? ఏమి లేవు. అంటే కొలుచునట్టి సాధనములు కూడా వానిచే చేయబడినవి, వాని యందే ఉన్నవి. తనను మించిన వెలుగు లేనట్టి విస్తారత కలుగు పరమపురుషుడైన విష్ణుడే పురుషోత్తముడు. అదండి, తనను మించిన వెలుగులేనట్టి విస్తారత కలుగు పరమపురుషుడైన విష్ణుడే పురుషోత్తముడు. అతనిని గూర్చి వివరించుటకు బ్రహ్మకు గాని శివునకు గాని సాధ్యమా? ఏమయ్యా, ఎవరికి సాధ్యమయ్యా ఆయన్ని గురించి వివరించటం? ఎవ్వరికీ సాధ్యం కాదు. చివరికి బ్రహ్మను గాని శివునకు కూడా సాధ్యం కాదట. బ్రహ్మను గూర్చి, అతన్ని గూర్చి వివరించుటకు బ్రహ్మకు గాని శివునకు గాని సాధ్యమా? కాలస్వరూపుడైన హరి యొక్క మహిమలను వినిపించి తిని. ఇటుపైన ఈ సమస్త సృష్టి వెలువడిన క్రమమును వినిపించెదను అని విదురునకు మైత్రేయుడు సృష్టి క్రమమును చెప్పనారంభించెను. విదురునకు మైత్రేయ మహర్షి సృష్టి క్రమాన్ని చెప్పటం ప్రారంభించాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు మనము సృష్టి దిగివచ్చిన క్రమము అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.